నమస్తే, నా పేరు doctor Lakshmi Purnima, ayurvedic consultant, Medi9. ఈరోజు మనము పెప్టిక్ అల్సర్ అంటే అన్నద్రవశూల గురించి తెలుసుకుందామండి. పెప్టిక్ అల్సరేషన్స్ ఎందుకు వస్తుంది, ఎవరిలో ఎక్కువగా చూస్తుంటాము, దానికి గల చికిత్సా విధానం తెలుసుకుందాం ఈరోజు. పెప్టిక్ అల్సర్ అనేది ఏంటంటే నార్మల్గా మనకి ఎప్పుడైతే మనం ఫుడ్ తీసుకుంటుంటామో, మన ఫుడ్ తీసుకోవడంలో కూడా ఏంటంటే చాలా రకాలుగా మనము టైంకి ఫుడ్ తీసుకోకపోవడం వచ్చి చాలా వరకు కొంతమంది బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేస్తుంటారు, లేదా లంచ్ స్కిప్ చేస్తుంటారు. అలాంటి వాళ్ళలో ఏంటంటే మనం ఈ పెప్టిక్ అల్సరేషన్ చూస్తుంటాము. నార్మల్గా మనము డైట్ అనేది ఏంటంటే మనం టైమ్లీ ఫుడ్గా తీసుకున్నట్లయితే ఈ ప్రాబ్లం అనేది రాదండి. అలానే ఇంకా చాలామంది ఏంటంటే కొన్ని యాంటీ ఇన్ఫ్లమేటరీ డ్రగ్స్ తీసుకోవడం కానీ స్టెరాయిడ్స్ తీసుకోవడం వల్ల కూడా మనకి పెప్టిక్ అల్సర్స్ అనేది ఫామ్ అవుతుంటుంది. ఇలానే కాకుండా నార్మల్గా main cause of peptic ulcer ఏంటంటే గ్యాస్ట్రైటిస్ అండి. మనకి ఎప్పుడైతే మనకి మన స్టమక్ అనేది excess of gastric juice produce చేస్తుందో అది అప్పుడు ఏం చేస్తుందంటే మన స్టమక్ మ్యూకోజాని తినేయడం స్టార్ట్ చేస్తుంది అనమాట. అంటే అది ఈవెన్ మనకి పెప్టిక్ అల్సర్కి ఒక కారణం కూడా ఏంటంటే హెలికోబ్యాక్టర్ అనేది ఒక బ్యాక్టీరియా మన స్టమక్లో ఉంటుంది. అదేంటంటే నార్మల్గా కూడా అది మన మ్యూకోజాని ఆ థిన్ లేయర్ని కాపాడడానికి అనేది ఉంటుంది. అది ఎప్పుడైతే ఇరిటేట్ అవుతుందో ఆ బ్యాక్టీరియానే మన మ్యూకోజాని తినేయడం స్టార్ట్ చేస్తుంది అనమాట. అప్పుడు ఈ పెప్టిక్ అల్సర్ అనేది ఫామ్ అవుతుంది. పెప్టిక్ అల్సర్స్లో కూడా మనకి 2 టైప్స్ ఆఫ్ అల్సర్స్ చూస్తుంటాం మనము, గ్యాస్ట్రిక్ అల్సర్స్ అని, డియోడనల్ అల్సర్స్ అని. ఈ గ్యాస్ట్రిక్ అల్సర్స్ అనేది మనం ఎప్పుడు చూస్తామంటే కరెక్ట్గా మన ఎపిగ్యాస్ట్రియం కింద మన స్టమక్ ప్లేస్లో ఎప్పుడైతే మనకి పుండ్లలాగాను చిన్న చిన్న కురుపుల్లాగా మనకి ఎండోస్కోపీ ద్వారా కూడా మనం చూస్తుంటాము. అలా ఉన్నప్పుడు ఏంటంటే మనకి గ్యాస్ట్రిక్ అల్సర్స్ అనేది మనకి స్టమక్ పార్ట్లో ఫామ్ అవుతుంది. అదే డియోడనల్ అల్సర్స్ అంటే ఇంటెస్టైన్ స్టార్టింగ్లో కూడా మనకి అప్పర్ పార్ట్ ఆఫ్ the ఇంటెస్టైన్స్లో మనము డియోడనల్ అల్సర్స్ చూస్తుంటాము. ఈ అల్సరేషన్ ఫామ్ అవ్వడానికి కారణం ఏంటంటే మెయిన్గా మన డైటిక్ హ్యాబిట్స్ అండి. ఎవరైతే ఎక్కువగా స్పైసీ ఫుడ్, అసిడిక్ ఫుడ్ కంటిన్యూస్గా మన ఇంటేక్లో ఉంటుందో అలాంటి వాళ్ళల్లో ఏంటంటే కంటిన్యూస్గా గ్యాస్ట్రిక్ జ్యూసెస్ అనేది మన మ్యూకోజా పైన యాక్ట్ అయిపోయి ఆ మ్యూకోజల్ ఇరిటేషన్ వల్లనే మనకి ఆ అల్సరేషన్ అనేది ఫామ్ అవుతుంటుంది. కాబట్టి మనము డైట్ కంపల్సరీ కొంచెం శ్రద్ధగా తీసుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. ఇన్ కేస్ ఆఫ్ పెప్టిక్ అల్సర్స్ని కానీ మీరు నెగ్లెక్ట్ చేసేసి వదిలేస్తే మీకు నార్మల్గా సింటమ్స్ ఎలా ఉంటుంది అంటే పెప్టిక్ అల్సర్స్లో మీరు ఏది తిన్నా కూడా తినిన తర్వాత పెయిన్ రావడం కానీ, తినక ముందు మంట రావడం కానీ, ఇన్ కేస్ అంటే కొంతమందికి తిని డైజెస్ట్ అయ్యే టైంలో కూడా మంట వస్తుంటుంది, పెయిన్ వస్తుంటుంది. ఇవన్నీ ఏంటంటే చిన్న సిమ్టమ్స్ అనమాట. ఈ పెప్టిక్ అల్సర్స్ వాళ్ళలో ఏంటంటే వెయిట్ లాస్ అనేది కూడా మనం చూస్తుంటాము, వీక్నెస్ అనేది చూస్తుంటాము. ఏంటంటే వాళ్ళకి ఏ తినలేకపోతుంటారు అనమాట. నార్మల్గా అయితే ఈ పెప్టిక్ అల్సర్స్ ఉన్న వాళ్ళైతే స్పైసీ ఫుడ్ని కంప్లీట్గా అవాయిడ్ చేయాల్సిందే. ఏదైనా కూడా మనకి చలవ చేసే వస్తువులు, మజ్జిగ ఎక్కువగా తాగడము, నెయ్యి ఉన్న పదార్థాలు ఎక్కువగా తినడం వల్ల ఏమవుతుందంటే మనకి ఆ మ్యూకోజల్ కోటింగ్ కూడా కొంచెం రిపేర్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది ఈ డైట్ వల్ల. అలా ఉన్న వాళ్ళల్లో ఏంటంటే కంపల్సరీ గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అనేది మనం చూస్తుంటాము. ఈ గ్యాస్ట్రైటిస్ వల్ల కూడా ఏంటంటే పెప్టిక్ అల్సర్స్ అనేవి ఎక్కువగా ఫామ్ అవడానికి ఛాన్సెస్ చాలా వరకు ఉంటుంది. కాబట్టి మెయిన్గా మనము డైటిక్ హ్యాబిట్స్, మన లైఫ్ స్టైల్ ప్రాసెస్ కూడా కొంచెం మార్చుకున్నట్లయితే ఆ పెప్టిక్ అల్సర్స్ కూడా చాలా వరకు తగ్గించుకోవచ్చు. ఈ పెప్టిక్ అల్సరేషన్స్ ఏమవుతుందంటే నార్మల్గా కూడా ఇనీషియల్ స్టేజెస్లో మీకు జస్ట్ కొంచెం మండినట్టు ఉంటుంది ట్రాక్ట్ వరకే స్టార్టింగ్ ఫామ్స్లో. అలా ఉన్నప్పుడే మీరైతే కరెక్ట్గా మీరు చూపించుకొని డాక్టర్స్ దగ్గర కరెక్ట్ అయిన మెడికేషన్స్ వాడినట్లయితే మీరు ఫర్దర్గా మీకు ఏదైతే అగ్రివేషన్ ఉంటుందో ఆ పెప్టిక్ అల్సర్ వల్ల అటువంటి ప్రాబ్లమ్స్ ఉండకుండా ఉంటుంది. ఇది మీరు కౌంటర్ కానీ తీసుకున్నట్లయితే మనము ఎప్పుడైతే మీకు బర్నింగ్ సెన్సేషన్ వస్తుంది అన్నప్పుడే మీరు మీ డైటిక్ హ్యాబిట్స్లోను మీ లైఫ్ స్టైల్ ప్రాసెస్లోను కొంచెం చేంజెస్ తీసుకొచ్చి ఆ మెడికేషన్స్ ఏదైనా వాడుకున్నట్లయితే మీకు ఇనీషియల్ స్టేజ్లోనే మీకు అల్సరేషన్ ఫామ్ కాకముందే మీరు తగ్గించుకోవచ్చు. In case of peptic ulcers మీకు డ్రాస్టిక్గా ఉండిపోయింది, క్రానిక్గా ఉంది అంటే మాత్రం చాలా వరకు మీరు కంపల్సరీ ట్రీట్మెంట్ చేసుకోవాల్సిందే అండి. ఇన్ కేస్ ఆ అల్సర్స్ని మీరు కానీ వదిలేస్తే క్యాన్సర్గా కూడా మారే ఛాన్సెస్ అనేది ఆల్మోస్ట్ చాలా వరకు ఉంటుంది. కాబట్టి ఆ మ్యూకోజా అనేది చాలా సెన్సిటివ్గా ఉంటుంది కాబట్టి ఆ స్ప్రెడ్డింగ్ నేచర్ అనేది కూడా మనకి ఆ పెప్టిక్ అల్సర్లో చాలా వరకు చూస్తుంటాము. కాబట్టి ఇలా ఉన్న వాళ్ళల్లో ఏంటంటే డైటిక్ హ్యాబిట్సే మనకి కీ రోల్ అనేది ప్లే చేస్తుంది. కాబట్టి మీ డైట్లో కూడా ఎప్పుడు కూడా స్పైసీగా ఆయిలీ ఫుడ్ ఎక్కువగా తీసుకోకుండా ఫైబర్ ఫుడ్ అనేది ఎక్కువ తీసుకుంటూ మజ్జిగ ఎక్కువ తాగుతూ అలా మీరంటే కొంచెం మెయింటైన్ చేసుకుని ఇంటర్నల్గా మెడికేషన్స్ అనేది వాడుకుంటూ ఉంటే క్రమేణా మీకు ఆ పెప్టిక్ అల్సర్ అనేది తగ్గిపోతుందండి. ఇటువంటి వాటి గురించి మీరు ఇంకా తెలుసుకోవాలనుకుంటే మీరు సంప్రదించండి.